Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
And రీసెంట్గా తొందరలో రిలీజ్ కాబోతున్న మూవీ ప్రొడ్యూసరు ఒక ప్రెస్ మీట్ లాంటిది, అండ్ వాళ్ళ ముందు కూడా ఒక ఐడియా కూడా ఒకటి మెన్షన్ చేశారు సార్.
ఉమ్. ఉమ్.
ఏంటంటే పదివేల కోట్ల బిజినెస్ చేస్తూ ఉన్న ఏదైనా కంపెనీ ఉంది అంటే అది పబ్లిక్ లిస్టెడ్ కంపెనీలో దానిలో ప్రకారంగా సో స్టాక్స్లో మరి వాళ్ళు లిస్టింగ్ చేసుకుంటారు. అలాగే మన ఇండస్ట్రీని కూడా అలా పెట్టేస్తే సినిమా చూసేవాళ్ళు ప్రేక్షకులు కూడా వాళ్ళే ఒక వన్ ఆఫ్ the producers అవుతారు. అందులోంచి వాళ్ళకి కొంచెం ఇచ్చేసి మీరు కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రొడ్యూసర్ తీసుకున్నారంటే the safe అయిపోతుంది, ఇండస్ట్రీ అనేది కూడా మారుతుంది అని చెప్పేసి చెప్పడం అనేది కూడా చాలా గట్టిగా చెప్పారు. కాకపోతే ప్రాక్టికల్గా అది పాసిబులా?
ఆయన ఏ సాఫ్ట్వేర్ కంపెనీ ఇంజనీర్ ఉంటారండి ఆయన.
ఓకే, యా
వర్జిన్ బాయ్స్ సినిమాలో ఆ, సాఫ్ట్వేర్ కంపెనీ అయినా ఉంటాడండి ఆయన. ఆయనకి డెఫినెట్గా మనకంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ ఐడియాస్ తెలివితేటలు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇండస్ట్రీలో చాలాసార్లు అమలు జరిపారండి. మీకు తెలియని విషయం ఏంటంటే జరిగినాయండి.
సార్ రీసెంట్గా జరిగాయి సార్ అక్కడ?
రామ్ గోపాల్ వర్మ గారు ఒక సినిమా తీశారు, మోహన్ బాబు గారు అబ్బాయిని పెట్టి. ఏమండి ఆ సినిమాకి ఇలాంటి స్కీమ్ పెట్టారు.
రౌడీ ఇంకొకరు.
రౌడీ కాదు, ఇంకో సినిమా ఉందండి విష్ణు బాబు సినిమాకి, ఆ సినిమా పేరు చెప్తాను.
ఓకే.
ఆ సినిమాకి ఏం పెట్టారంటే, నీ సినిమాకి ఈ ఈ ఏరియాకి నువ్వు నువ్వు ప్రొడ్యూసర్వే అంటే సపోజ్ ఆ సినిమాకి ఒక యాభై థియేటర్లు ప్లా ప్లాన్ చేశారండి. ఈ యాభై థియేటర్లోనే మీకు థియేటర్ వారీగా మేము అమ్ముతాం, ప్రొడ్యూసర్ అమ్ముతాడు థియేటర్ వారీగా. అంటే ఎవడో కొటేషన్ పెట్టాడు, నాకు భీమవరానికి ఒక లక్ష రూపాయలు కావాలి, లేదా రెండు లక్షలు కావాలి, అలా ఏదో కొటేషన్ పెట్టాడు. వాళ్ళందరినీ పిలిచి పార్క్ అయిన నా నోవాటెల్లో ఒక మీటింగ్ కూడా పెట్టాం, పెట్టారు మా ఆర్జీవి గారు. వాళ్ళందరికీ అమ్మారు యాభై థియేటర్లకి ఎంతకో ఆ కొటేషన్ ఉంటుంది కదా, యాభై వేలు ఒకటి పెట్టాడు, మీకు ఇంకోటి అరవై వేలు పెట్టాడు, మీరు ఇంకోటి లక్ష రూపాయలు పెట్టాడు. ఎవరు హైయెస్ట్ ఫిగర్ ఉంటే వాళ్ళకి ఇచ్చారు.
ఆహా.
ఇవన్నీ చేశారండి. బిజినెస్ని మా మోడలింగ్ రోల్ మోడల్ అని ఎవరంటే మా ఆర్జీవి గారు.
యా.
ఈ ఈ ఐడియాలన్నీ ఆయన ముందు ఉంటాయి. ఇది ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చెప్పిన విషయం ఇది, అప్పుడే పెట్టారు. ఏరియా వారీగా డిస్ట్రిబ్యూటర్, ఏరియా వాళ్ళ ఏరియాల వారీగా ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్
ఆ పోస్టర్ మీద ఈ భీమవరానికి పలానా సుబ్బారావు ప్రొడ్యూసర్, లేదా కో ప్రొడ్యూసర్, లేదా Distributor, అలాగే ఏదో వేసుకునే అధికారం కూడా ఇచ్చారు.
ప్రొడ్యూసరు co producer.
ఆ సినిమా అలా వేశారు. సినిమా వాళ్ళు వేరే విషయం అనుకుంటే డబ్బులు కట్టారు ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పిన ఐడియా బాగుంది కానీ సినిమా అనేటప్పటికి ఎవరు కూడా ముందుకు రారండి. Cinema field ninety percent success, ten percent ninety percent failure, ten percent success అని చెప్పాం కదా.
అవును.
ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా ఆ విషయం. కాబట్టి చాలామంది రారు. పైగా లిస్టింగ్ పెట్టాలంటే దానికి ఒక ప్రముఖ కంపెనీ అని ఉండాలి. మీరు నేను కంపెనీ పెడితే జనం ఎందుకు ఒప్పుకుంటారు? ఒక రిలయన్స్, ఒక దిల్ రాజు గారు, ఒక అల్లు అరవింద్ గారు, లేదా అలాంటి ఒక పెద్ద ప్రొడ్యూసరు, ప్రొడక్షన్ హౌస్ అలా లిస్టింగ్కి వెళ్తే చేస్తారు. అలా లిస్టింగ్కి వెళ్ళిన కంపెనీలు కూడా ఉన్నాయండి. రిలయన్స్ కూడా ఆల్రెడీ లిస్టింగ్కి వెళ్ళింది, షేర్లు అమ్మారు.
యా.
అలా రెండు నాలుగైదు కంపెనీలు కూడా పెట్టారు. మీకు బ్యాక్గ్రౌండ్ ఉంటేనే లిస్టింగ్లోకి వెళ్తే జనం షేర్లు కొంటారండి. అసలు ఈ గొడవ అంతా ఎందుకు? నేను ఇంకో కొత్త ఐడియా చెప్తాను మీకు. ఇప్పుడు మీరు సినిమా తీస్తున్నారు, ఆ సినిమాకి వాల్యుబుల్స్ ఉండాలి. వాల్యూస్ అంటే ఏంటి? మీ సినిమాలో కొత్త హీరోని పెట్టి కొత్త డైరెక్టర్ పెట్టి సినిమా తీస్తే అది వాల్యూ కాదు.
హ్మ్.
హిట్ అయితే వాల్యూ, అది వేరే విషయం.
ఓకే.
ముందు వాల్యూ లేదు కదా, చూసిన వెంటనే స్ట్రైకింగ్గా ఉండాలి మనకి.
హ్మ్.
సపోజ్ ఒక ప్రభాస్ని పెట్టో <clears throat> లేదా ఒక చిరంజీవి గారిని పెట్టో ఒక సినిమా తీస్తున్నారు అనుకోండి, ఒక అనిల్ రావిపూడి గారు సినిమా తీస్తున్నారు కదా, one fifty seven mega Chiranjeevi గారి సినిమా.
హ్మ్. yeah! యాహ్!
అతను డైరెక్టర్ అంటే అతను నిజంగా నేను అతని నేను హ్యాట్సప్ చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే సినిమా ఎలా తీయాలి, ఎలా ప్రమోట్ చేయాలి, ఎంత ఫాస్ట్గా తీయాలనే విషయం purijagannath గారి తర్వాత చాలా అద్భుతంగా తీసిన వ్యక్తి అతను, అనిల్ రావిపూడి గారు.
అనిల్ రావిపూడి గారు.
అది మనం చూసాం, సంక్రాంతికి వస్తున్నాం, నా యాభై కోట్ల సినిమా తీస్తే మూడు వందల కోట్లు చేసింది ఆ సినిమా.
హ్మ్. యాహ్!
ఇప్పుడు సపోజ్ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది కదా, ఆ సినిమాకి షూటింగ్ చేస్తారో పెద్ద కంపెనీ, చిరంజీవి గారు హీరో.
హ్మ్.
దీనికి నేను ఒక ఐడియా చెప్తాను మీకు.
ఓకే.
ఇప్పుడు చిరంజీవి గారి సినిమా ఇంతకుముందు సూపర్ హిట్ అయిన సినిమా ఎంత చేసింది ఆంధ్రప్రదేశ్, ఓ వంద కోట్లు చేసింది అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వంద కోట్లు చేసింది అనుకోండి.
హ్మ్. ఆ! ఎగ్జాంపుల్. హ్మ్.
ఇప్పుడు మీరు వెస్ట్ గోదావరి వంద కోట్లు ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి చేస్తే వెస్ట్ గోదావరి ఎంత కోట్లు, పద్నాలుగు కోట్లు చేస్తారు అనుకోండి, బిజినెస్ మార్కెట్ ఉంది.
హ్మ్.
ఈ పద్నాలుగు కోట్లకి ఈవేళ అమ్మేయచ్చు మీరు. ఎలాగా? మీరు ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ వెస్ట్ గోదావరికి పద్నాలుగు కోట్లు చెప్తున్నాం, వస్తారంటే పది మంది వస్తారు, పది మంది వస్తారు కొంటాకి.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ ఆక్షన్ పెడతాం, ఈయన పద్నాలుగు అడిగారు, ఈయన పదిహేను అడుగుతాడు, ఇంకో పదహారు అడుగుతాడు. ఎవరు ఎక్కువ బిడ్ ఎత్తే వాళ్ళకి ఇస్తారు ఇస్తారు.
హ్మ్.
మీరు మోజుపడి కొనుక్కునేది కదా.
ఆ!
ప్లస్ అతనికి కూడా సేఫ్ ఎలాగ మార్గం అంటే అంటే ఇప్పుడు మీరు సినిమా రిలీజ్ రోజు ఏం చేస్తున్నారు, టికెట్లు హై టికెట్ హై పెంచుకుంటున్నారు కదా, నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు పెంచుకుని పర్మిషన్ తీసుకుంటున్నారు కదా, పెంచుతున్నారు కదా.
హ్మ్. అవును.
అలాగే మనం ఇప్పుడు ముందుగానే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ మీకు ఏ జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లాలో ఏ ఊళ్ళో టికెట్ కావాలంటే ఆ టికెట్ మీకు ముందు మేము కన్ఫర్మ్ చేస్తాం. అంటే మీరు ముందుగానే అప్పుడు మీరు బ్లాక్లో నాలుగు వందల ఐదు వందలు రేట్లు పెంచుతాం కొనుక్కోకలా, ఇప్పుడు కొనేసుకోండి రేట్లు రెండు వందల యాభై రూపాయలు టికెట్ అని ఊరికి నేను ఎన్ని సదా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఓ సలహా అంతే.
ముందుగానే. ఆహా! హ్మ్. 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 హ్మ్.
రెండు వందల యాభై రూపాయలు టికెట్ అని మీరు అనౌన్స్ చేయండి, భీమవరం నుంచి వంద టికెట్లు కావాలని డబ్బులు పంపిస్తారు.
హ్మ్.
ఎందుకు పంపిస్తారంటే చిరంజీవి గారి సినిమా, అనిల్ రావిపూడి డైరెక్టరు, మంచి బ్యానరు, సాహు గారు ఆయన గతంలో రెండు మూడు హిట్లు సినిమా తీశాడు ఆయన, మంచి బ్యానరు కాబట్టి ఆయన నమ్ముతారు.
యాహ్! హ్మ్.
నమ్మి ఈవేళ మీకు ఏ పదహారు కోట్లకి మీరు వెస్ట్ గోదావరి అమ్మారో ఆ వెస్ట్ గోదావరి నుంచి పదహారు కోట్లు కలెక్ట్ చేయొచ్చండి.
హుహుహుహు.
అది డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాం, లేదా ప్రొడ్యూస్ తీసుకుంటాడు అయినా మనం తర్వాత చూస్తున్నాం, లేదా డిస్ట్రిబ్యూటర్కి అమ్మక్కలేదు, ఈయన డైరెక్ట్గా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రేక్షకుడు టు ప్రొడ్యూసర్ డైరెక్ట్గా టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్. నేను టూ ఫిఫ్టీ ఇప్పుడు ఎందుకు కొనాలి, అప్పుడే కొనుక్కోవచ్చు కదా అనొచ్చు మీరు.
హ్మ్.
కొనుక్కోండి అప్పుడే, అప్పుడు నాలుగు వందల రూపాయలు అమ్మచ్చు కదా. రేట్లు సంక్రాంతికి రేట్లు పెంచుతారు కదా, నేను మామూలుగా పర్మిషన్ తెచ్చుకుంటారు కదండి, ఏ పెద్ద సినిమాకి అయినా పర్మిషన్ తెచ్చుకుని పెంచుతారు కదా.
ఎక్కువుండొచ్చేమో. హ్మ్. యాహ్!
అప్పుడు నాలుగు వందల రూపాయలు కొనుక్కునే దానికంటే ఈవేళ రెండు వందల యాభై కొనుక్కో, సినిమా రెడీ అవ్వలేదు ఇంకా, టూ ఫిఫ్టీ నువ్వు టికెట్ కొనుక్కో, you are audience, నీ టికెట్ వచ్చేస్తుంది నీకు.
హ్మ్.
నీకు ఏ థియేటర్లో కేటాయించారు ఏంటనే విషయం సినిమా రిలీజ్ రోజు కేటాయిస్తారు నీకు.
హుహు.
నీకు టికెట్ నెంబర్ పద్నాలుగు, మీ నెంబరు, మీ పద్నాలుగు నెంబర్ ఎక్కడుందో రేపు చెప్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే మీకు సినిమా పండగ నాలుగు రోజులు ఫుల్ అయ్యే సినిమాని ముందుగానే అమ్మేస్తున్నారు.
ఓకే.
ప్రొడ్యూసర్కి ముందు డబ్బు వస్తుంది. మీకేంటి రెండు వందల రూపాయలు టికెట్ కొన్నారు, మీరు ఆ రోజు లైన్లో ఉండాలా, నా టికెట్ దొరుకుద్దా లేదా, నాలుగు వందల రూపాయలు టికెట్ కొనాలా భయం లేదు, మీ టికెట్ కన్ఫర్మ్.
హ్మ్. యాహ్!
మీ ఏ షోకి వస్తుంది, ఏ వస్తారో, ఏ ఏ థియేటర్కి వెళ్తారో కూడా మీకు ముందుగా కన్ఫర్మ్ చేయొచ్చు. ఈవేళ ఆన్లైన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మన ఆన్లైన్లో టికెట్ కొనుక్కున్నాం కదా, సేమ్ అంతే కొనేయచ్చు.
హ్మ్. రైల్వే రిజర్వేషన్ లాగా ముందుగానే మనం టికెట్ కొనేస్తాము.
ఎస్ సూపర్.
కొనేసి ఆ రిజర్వేషన్ చేసుకుంటాము. ట్రైన్ వస్తది. అంటే సినిమా వస్తుంది. మనం ఎక్కుతాం.
చూడండి, మీరు పద్నాలుగు తారీఖు ట్రైన్ ఎక్కుతారు అనుకున్నారు కదా, అలాగే పద్నాలుగు తారీఖు థియేటర్కి వెళ్తారు అనుకుంటున్నారు, మీకు థియేటర్ టికెట్ వచ్చేది రెండు వందల రూపాయల టికెట్.
చూస్తాం. హ్మ్. థియేటర్‌కెళ్తాం. <chuckles> ఓకే.
ఇప్పుడు ఈ సినిమా దీనివల్ల ఏంటంటే ప్రేక్షకులందరి దగ్గర నుంచి క్రౌడ్ పూలింగ్ అంటారు కదా, ఆ క్రౌడ్ పూలింగ్ లాగా ముందు నుంచి డబ్బు తెచ్చేస్తాం.
యాహ్! హ్మ్.
అసలు ఆ డబ్బుతో సినిమా తీయచ్చు. ఇక్కడ బ్యానర్ ఉండాలి, ఇక్కడ హీరో ఉండాలి, ఇక్కడ డైరెక్టర్ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే జరుగుతాయి. ఈ ప్లాన్ చెప్పాం కదా, మీరు నేను కలిసి సినిమా తీసేద్దామంటే కుదరదు, జనం నమ్మరు.
హ్మ్. ఆహా!
జనం నమ్మే సినిమా తీయాలి మనం.
అంటే ఆ వ్య దానికి తగ్గట్టు ప్రొడ ఆహ్, ప్రొడ్యూసర్ గాని, హీరో గాని, ఇమేజ్ మొత్తం వాళ్ళదనేది ఉపయోగపడతాం.
ప్రేక్షకులు ఇమేజ్ ఆ మూడు ఉన్న సినిమాకి డెఫినెట్గా పని అవుద్ది.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదో ఆయన షేరింగ్ మార్కెట్ ఏదో చెప్పారు కదా మీరు, షేర్ మార్కెట్ లిస్టింగు అంత సీన్ లేదండి.
యాహ్! షేర్ మార్కెట్‌లో పెట్టేసి యాహ్! హ్మ్.
షేర్ మార్కెట్ లిస్టింగ్ ఎక్కడో అమెరికాలో ఉంటుంది, విజయవాడలో ఉంటుంది, బొంబాయిలో ఉంటుంది కదా. ఇది నేను మీ ఊళ్ళో మీ థియేటర్లో మీ సినిమా చూసేయచ్చు. ఆ డబ్బు మళ్ళీ మీకు వెనక్కి వెంటనే వచ్చేది.
ఓకే.
పైగా ఇప్పుడు మీరు క్రేజీ టికెట్లు కదా, ఇవాళ టికెట్లు కావాలని చాలామంది ఎగబడి కొంటారు కదా, అడ్వాన్స్ బుక్ ఓపెన్ చేస్తారు కదా. ఎంత మీరు చెప్పిన రైల్వే టికెట్ అండి, మీకు కరెక్ట్గా ఉదాహరణ చెప్పారు.
హ్మ్.
ఫ్లైట్ టికెట్ రైల్వే టికెట్ ఎలా తీస్తాం మనం, ట్రైన్ టికెట్ లాగా తీయటమే. ముందుగా మీకు పద్నాలుగు తారీఖు మీకు అక్కడ మూడు థియేటర్లు ఎత్తారు, సపోజ్ భీమవరంలో నాలుగు థియేటర్లు ఎత్తారు. నాలుగు థియేటర్లో ఒక షోకి ఎంత capacity, morning show, matinee, first show, second show.
హ్మ్.
Morning షోకి అయిపోయిన టికెట్లు మీరు ముందుగా బుక్ చేసినారు కాబట్టి మ్యాట్నీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడే మీరు ఇప్పుడే మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, ఆన్లైన్లో కొనుక్కోవచ్చు.
యాహ్!
ఇది ఇంకో కొత్త ఐడియా చెప్పారు మీరు నాకు. ఇప్పుడు బుక్ my షోలో ద్వారా తీయచ్చు మనం టికెట్.
హ్మ్. హ్మ్. సార్ కానీ ఇలా మీరు చెప్పిన ఐడియా చాలా బావుంది. కాకపోతే ఇందులో ఏంటంటే ఒకవేళ సినిమా బాగుందని టాక్ వచ్చి, సో అప్పుడు వాళ్ళు అనుకున్న దానికంటే టికెట్ రేట్లు ఇంత పెంచితే అప్పుడు మనకింకా ఎక్కువ డబ్బులొస్తుంది కదా! అని చెప్పేసి అక్కడున్న డిస్ట్రిబ్యూటర్ గాని, అక్కడున్న హాల్ వాళ్ళు అట్లా అనుకున్నారనుకోండి. అప్పుడు ఇలా చేస్తే వాళ్ళకి ఆ నష్టం అనేది వస్తది కదా!
ఒక్కొత్త ఏం రాదండి. ఇప్పుడు బోళాశంకర్లో అయితే.